ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. కరీంనగర్లో మరో పరువు హత్య జరిగింది. సరిగ్గా రెండు నెలల క్రితం సొంత చెల్లినే అన్న రేప్ చేసిన ఘటన మరొక ముందే. సో కరీంనగర్లో మరో దారుణం జరిగింది. కన్న కూతుర్నే గొంతు నిలిమి చంపేశారు తల్లిదండ్రులు. కేవలం ఒక పెళ్ళైన వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందనే ఒకే ఒక్క రీజన్తో ఆ అమ్మాయిని అనంతలోకాలకు పంపించేశారు తల్లిదండ్రులు ఇద్దరు కలిసి. సో ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మనం చూసుకుంటే, కేవలం రాపోలు అనిల్ అనే వ్యక్తితో అతనికి పెళ్ళయింది. సో ఆ పెళ్ళైన యువకుడు తమ కూతురు వెంట పడుతున్నాడని, ఎక్కడ అతడితో ప్రేమలో పడితే కుటుంబ పరువు పోతుందని భావించిన తల్లిదండ్రులు తమ పేగు బంధాన్ని తెంచుకున్నారు. కూతురికి బలవంతంగా పురుగుల మందు తాగించి చావకపోవడంతో గొంతు నిలిమి చంపేశారు. మొదట దీన్ని సూసైడ్గా చిత్రీకరించగా పోలీసుల పోలీసులు తమదైన స్టైల్లో విచారణ చేపట్టిన తర్వాత అసలు మ్యాటర్ వెలుగులోకి వచ్చింది. సో ఈ ఘటన గత నెల పద్నాలుగున కరీంనగర్ జిల్లా సైదాపురం మండలం శివరాంపల్లిలో చోటు చేసుకుంది. సో దీనికి సంబంధించి హుజూరాబాద్ ఏసీపీ మాధవి నిందితులను ఇప్పటికే అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు. సైదాపురం మండలం సర్వాయిపేట గ్రామ పంచాయతీ పరిధిలోని శివరాంపల్లికి చెందిన రెడ్డి రాజు, రెడ్డి లావణ్య దంపతులకు ఇద్దరు కూతుళ్ళు, ఒక కొడుకున్నాడు. సో పెద్ద కూతురు డిగ్రీ చదువుతోంది, చిన్న కూతురు పదహారేళ్ళు. ఆ అమ్మాయి అక్కడే ఆ మండలంలోని ఒక ప్రైవేట్ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతోంది. సో బాలికను అదే గ్రామానికి చెందిన పోలు అనిల్, ఇరవై తొమ్మిదేళ్ల పోలు అనిల్ కొంతకాలంగా ప్రేమ పేరిట వేధిస్తున్నాడు. అనిల్కు అప్పటికే వివాహమైందని అతనితో మాట్లాడొద్దని తన కూతురును రాజు పలుమార్లు మందలించాడు. అయినప్పటికీ ఆ యువకుడు తరచూ ఇంటికి వస్తూ బాలికతో మాట్లాడుతుండడంతో తల్లిదండ్రులు ఆవేశానికి గురయ్యారు. చిన్న కూతురు వ్యవహారంతో తమ పరువు పోతుందని భావించారు. ఈ క్రమంలోనే కూతుర్ని చంపాలని నిర్ణయించుకున్నారు. సో విషపురుగు కుట్టిందని, ఆత్మహత్య చేసుకుందని నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ నవంబర్ పద్నాలుగున రాత్రి కుటుంబ సభ్యులందరూ భోజనం చేసి నిద్రపోయారు. రాజు, లావణ్య బాలికను వేరే గదిలోకి తీసుకెళ్లారు. సో మొదట బలవంతంగా పురుగుల మందు నోట్లో పోశారు. చావకపోవడంతో రాజు తన కూతురు గొంతు నులిమి చంపేశాడు. తెల్లారి పొద్దున్నే తెల్లవారుజామున నాలుగు గంటలకు కూతురు నిద్ర లేవడం లేదని, నోట్లోంచి నొరగలు వచ్చాయని, ఏదైనా విషపురుగు కుట్టవచ్చని తండ్రి గ్రామస్తులకు చెప్పుకుంటూ రోధించాడు.
సో తన కూతురు థైరాయిడ్ ఇతర అనారోగ్య కారణాలతో బాధపడుతుందని అండ్ పురుగుల మందు తాగి చనిపోయి ఉంటుందని నవంబర్ పదిహేనున అంటే తెల్లారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిటిషన్ ఇచ్చాడు. సో కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సో కేసు అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. బాలికను అదే గ్రామానికి చెందిన అనిల్ ప్రేమ పేరుతో వేధించాడని, సో ఈ విషయమై బాలిక ఇంట్లో గొడవలు జరిగినట్లు కూడా పోలీసులు తెలుసుకున్నారు. దీంతో రాజు లావణ్యను పోలీసులు తమదైన స్టైల్లో విచారించగా పెళ్ళైన వ్యక్తికి తమ కూతురు దగ్గరైతే తమ పరువు పోతుందని భావించి తామే తమ కూతుర్ని చంపేశామని రాజు లావణ్య తల్లిదండ్రులు ఇద్దరు ఒప్పుకున్నారు. దీంతో నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించారు పోలీసులు. సో ప్రేమ వ్యవహారాల్లో కన్న పిల్లలను చంపుకోవద్దని, ఆడపిల్లలు ఎవరైనా వేధిస్తే పోలీసులకు ఫిర్యాదు చేయాలని, క్షణికావేశంలో తీసుకునే నిర్ణయాలు కుటుంబం చిన్నాభిన్నం అవుతుంది నిజంగా. సో ఏదైనప్పటికీ అంటే పెళ్ళైన యువకుడు వెంట పడుతున్నాడని ఒకే ఒక్క రీజన్తో పరువు హత్య స్టార్ట్ చేశారు. గతంలో మనం చూసాం, చాలా పరువు హత్యలు జరిగాయి. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా ఒక వీక్కి అంటే కొన్ని రిపోర్ట్ల ప్రకారం ఒక వీక్కి ఒక పరువు హత్య ఎక్కడో చోట జరుగుతుంది. సో కొన్ని మీడియాకి వస్తాయి, కొన్ని మీడియాకి తెలియనివి చాలా, ఒకటి కాదు చాలా ఉంటాయి పరువు హత్యలు. సో ఇలాంటి నేపథ్యంలో కన్న కూతుర్నే పరువు ఎక్కడ పోతుందో అని గొంతు నులిమి చంపేశారు ఆ తల్లిదండ్రులు. సో ఈ ఘటన గురించి మీరేమనుకుంటారు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.